అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank
Vijayawada KBN కాలేజ్లో విద్యార్థులకు సైబర్ నేరాల మీద అవగాహన సదస్సు, అలాగే హెల్మెట్ పై అవగాహన సదస్సు నిర్వహించిన విజయవాడ సిపి రాజశేఖర్ బాబు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. ముంబై నటి కేసుపై స్పందించిన విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, కేసులో పోలీసులపై ఆరోపణలు వచ్చాయి. ఈ కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. కేసుకు సంబంధించి ప్రధానంగా ఐపీఎస్ అధికారులపై ఆరోపణలు వచ్చాయి. ఐపీఎస్ అధికారులపై వచ్చిన ఆరోపణలపై ఎంతవరకు వాస్తవం అనే దానిపై లోతుగా తెలుసుకుంటున్నాం. ఐపీఎస్ అధికారులపై వచ్చిన ఆరోపణలపై డీజీపీతో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
జరుగుతున్నాయి. అయితే ఇందులో సైబర్ నేరాల మీద అవగాహన లేకపోవడం వల్ల సమాజంలో ఉండే అన్ని వర్గాల వారు దీనికి విక్టిమ్స్గా మిగిలిపోతున్నారు. IAS officers, IPS officers, judges, teachers, doctors ఒకరని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ సైబర్ నేరాల బారిన పడి అల్లకల్లోలం అయిపోతున్నారు. ఈ మధ్యన కొన్ని కేసెస్ చూస్తే ఒక సమాజంలో గౌరవం కలిగిన వ్యక్తి మొన్న ఈ మధ్యనే 1.3 క్రోర్స్, 1.3 కోట్లు ఒక సైబర్ ఫ్రాడ్స్టర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇందులో డిఫరెంట్ మోడస్ ఆపరండిస్తో ఈ సైబర్ నేరస్తుడు వికృత రూపం చూపిస్తున్నాడు. సో దాని గురించే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో సైబర్ సిటిజన్ అనే ఒక అప్లికేషన్ తీసుకొచ్చి, ఈ అప్లికేషన్ ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ని భారీ ఎత్తున చేయడంతో పాటు, ఇది అలాంటి అలాంటి అవేర్నెస్ కాదు, ఊరికే ఏదో వీడియోలు తయారు చేసో లేదంటే ఫ్లెక్సీలు పెట్టో చెప్పడం ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, ఆ సైబర్ క్రైమ్ని ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా ఒక సైబర్ సిటిజన్ అనే యాప్ని మనం సిమ్యులేట్ చేయడం జరిగింది. ఇది దేశంలోనే ప్రప్రథమంగా ఇటువంటి అప్లికేషన్ మనం తీసుకొచ్చి దీనికి సిటిజన్స్లోకి తీసుకువెళ్ళడానికి ఒక వ్యవస్థను తయారు చేసి ఒక 200 మెంబర్స్ని సైబర్ కమాండోస్, పోలీసులోనే ఒక 200 మెంబర్స్ని సైబర్ కమాండోస్గా, అదేవిధంగా ఒక 2000 మెంబర్స్ స్కూల్స్లో, కాలేజెస్లో ఉన్న విద్యార్థులు, యువత, ఎవరైతే సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులు ఉన్నారో వీరిని సైబర్ సోల్జర్స్గా తీర్చిదిద్ది ఎక్సలెంట్. సో వీరు చెప్తున్నారు ఇక్కడ ఈ కాలేజ్ నుంచి 300 మంది సైబర్ సోల్జర్స్ ఉన్నారని. చాలా సంతోషం. ఈ 300 మంది సైబర్ సోల్జర్స్, ఒక్కొక్క సైబర్ సోల్జరు కనీసం 100 మంది సిటిజన్స్ని సైబర్ సిటిజన్స్గా తీర్చిదిద్దితే మనం అనుకున్న టార్గెట్ ఏదైతే ఉందో అది రీచ్ కావాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క పౌరుడికి రీచ్ కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకంటే ఇక్కడ ఉన్న డయాస్ మీద ఉన్న ప్రతి వ్యక్తి
కేసు యూఏఈలో కేసు కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగింది అనేది కూలంకషంగా చూస్తారు.
సార్, కెమెరా.
మెరిట్స్ ప్రకారము కేసు ఫైనలైజ్ చేశారు. అండ్ కొన్ని మీడియా కథనాల్లో there are serious allegations against senior IPS officer. So అది కూడా డీజీ గారితో డిస్కస్ చేసి, ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి డీజీ గారితో డిస్కస్ చేసి ఎలా ముందుకు పోవాలని.
అన్న, ఈటీవీ లోగో కొంచెం డౌన్ చేయన్నా.
అంటే మీరేమన్నా నివేదిక ఏమన్నా డీజీ గారికి పంపటం ఏమన్నా జరిగిందా, లేకపోతే ఏమన్నా అడిగారా?
అదేనండి, అంటే ఇంతవరకు కూడా మనకు, నేను నిన్న కూడా చెప్పాను. సో రిటర్న్గా మనకు ఎటువంటి కంప్లైంట్ కానీ ఏం రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఆ కేసుని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పడం జరిగింది. సో రిగార్డింగ్ అలిగేషన్స్ చెప్పాను కదా, అలిగేషన్స్ సంబంధించి డీజీపీ సార్తో మాట్లాడి ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్ అందరి మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి, so we need to discuss with DGP sir and
sir, మీ నోటీస్కి ఏమన్నా సమాచారం సార్? ఇప్పుడు దాకా మీరు అబ్జర్వ్ చేసిన అంశాలు?
నేను అదే చెప్తున్నాను కదండి, ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు పూర్వాపరాలు ఏదైతే ఉన్నాయో దాని మీద కేసు కొంత నడిచింది, ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. సో అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి, కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి, సో ఏం జరిగింది అసలు ఏంటనేది మరొకసారి అది క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాం. సో యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఏ విధంగా నిజం ఎలా ఉందో అలాగే జరుగుతుంది. మనం ఎవరు కూడా దాంట్లో ఎటువంటి
అన్న, లోగో డౌన్, లోగో డౌన్ చేయండి.
As per.
Please subscribe our channel AP Power News.